మంచిది కాదు అలాగా అంటే రాత్రంతా భజగోవిందం చదువుకుంటూనే ఉన్నాను. బాబోయ్ ఇలా ఉంటుంది ప్రపంచం అని. నేను ఆ వృద్ధాశ్రమంలో పుస్తకం ఇచ్చి ఏమైనా రాయమన్నారు. ఈ వృద్ధాశ్రమము సాధ్యమైనంత తొందరగా మూతపడుగాక అని రాశాను. ఎవడి తల్లిదండ్రిని వాడు పోషించాలి. తల్లి తండ్రే బరువైపోతే కన్న తల్లి ఎంత కష్టపడి కందో పాలిచ్చింది. వాడికి జ్వరం వస్తే తను ఉపవాసం ఉంది, తను దేవాలయాల చుట్టూ తిరిగింది. వాడు పరీక్ష కెడుతుంటే పిచ్చి తల్లి ముడుపులు కట్టుకుంది. ఎంతమంది దేవుళ్ళకి మొక్కిందో. నేను అలా వెళ్ళిపోతుంటే పిల్లల్ని తీసుకొచ్చి మా అబ్బాయిని ఒక్కసారి ఆశీర్వదించరా అంటారు ఆ తల్లులు. నా మనసు ఎంత ఆర్ద్రమైపోతుందో. ఆ పిల్లలకి నేను ఆశీర్వచనం చేస్తే వాళ్ళు ఏదో వృద్ధిలోకి వస్తారని నా తల్లి తాపత్రయం. ఆవిడికి అనారోగ్యంగా ఉంటుంది, ఆవిడ అడగదు. అమ్మ ఒక్కతే ఒక మాట అంటుంది, నా ఆయుర్దాయం కోసు కూడా పోసుకుని నువ్వు బతకరా అంటుంది. వాడికి చిన్న ఆపద కలిగితే నాన్న నేను చచ్చిపోయాను రా నాన్న, నేను చూడలేదురా అమ్మ అంటుంది. ఉయ్యాల ముడి గట్టిగా వేయకపోతే పిల్లాడు జారిపోయాడు అనుకోండి, నాన్న నేను చచ్చిపోయాను రా నాన్న అంటుంది. అమ్మలాంటి వ్యక్తి ఇక ప్రపంచంలో ఉండదు. దరిద్రుడు ఎవరైనా ఉంటే అమ్మలేని వాడు ఒక్కడే. అమ్మకి మించిన పరబ్రహ్మం లేదు. అందుకే అమ్మకి ఒక్క నమస్కారం చేస్తే భూప్రదక్షిణ షట్కేనా అంది శాస్త్రం. అమ్మకి ఒక్క నమస్కారం చేస్తే ప్రేమతో అమ్మ చేతి అన్నం తింటే, అమ్మకి అన్నం పెట్టాను అనకూడదు, అమ్మ చేతి అన్నం తింటున్నాను ఇప్పటికీ అనాలి. వాడు భూమికి ఏడు మాటలు ఆ రోజున ప్రదక్షిణం చేసిన పుణ్యం వేస్తాడు. అమ్మ ఉండడం అంత అదృష్టం. ఎప్పుడో ద్వాపర యుగంలో ఇచ్చిన మాటకి కలియుగంలో వకుళమాతగా నెత్తిన పెట్టుకున్నాడు పరమేశ్వరుడు. ఆ అమ్మకి కొడుకు కడుపు తడవడం ఒక్కటే తెలుసు. తెల్లవారుజామున రెండవదు తలుపులు తీసుకుని వచ్చేస్తారు. కరెక్ట్గా మూడు గడియారం వంక చూస్తారు. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే అంటారు. అలా వస్తూనే ఉంటారు. ఆ పద్మపీఠం మీద అలా నిలబడే ఉంటాడు, అనుగ్రహిస్తూనే ఉంటాడు. ఎప్పుడో రాత్రి ఒంటి గంటకో రెండుకో ఏకాంత సేవ, అరగంట పడుకోడు, మళ్ళీ సుప్రభాతం. ఏమిటో పిల్లాడికని పాపం ఆ వంటశాల కన్నంలోంచి చూస్తుంటుంది, కొడుక్కి బాగా వండుతున్నారా లేదా అని. అమ్మని ఆనంద నిలయంలోంచి ఒక్క గంట ఎక్కడికి పంపడం. తనైనా భీముడింటికి వెళ్ళాడు కానీ, అమ్మా నువ్వు పోన్లే ఓసారి అలా కైలాసానికి వెళ్ళి పరమశివుడి దగ్గర కూడా ఓ నెల ఉండొస్తావా అని ఎప్పుడు అందవు. అమ్మ తన దగ్గరే ఉండాలంతే, అమ్మ లేకపోతే ఉండలేడు. పద్మావతీదేవి తిరుపతిలో ఉన్నా తాను ఏడు కొండల మీద ఉండగలడు. అమ్మ ఆనంద నిలయంలో లేకపోతే తాను ఉండలేడు.
రాత్రి అయితే తాను లక్ష్మి ఇద్దరూ కలిసి వెళ్ళి వకుళమాత కాళ్ళు పడతారు. కాళ్ళు పట్టమ్మా, ఎందుకమ్మా పెద్దదానివి, పడుకో. ఏం పడుకోను రా నాన్న, నీ గురించే చూస్తున్నాను రా. ఒరే కాకినాడ నుంచి కోటేశ్వరరావు వచ్చాడు చూసావా? అమ్మా చూశానమ్మా, నేను అందుకే ఎప్పుడు వకుళమాత దగ్గరికి వెళ్ళి చెప్తా, అమ్మా స్వామికి చెప్పు సుమా నేను వచ్చి వెళ్ళానని అంటుంటాను. అమ్మ అంటే అంత ప్రేమ. మీరు నిజాయితీగా ఒకటి ఆలోచించండి, అమ్మకి అన్నం పెట్టని వాడు, అమ్మని బాధ పెట్టినవాడు, అమ్మని అనాథ శరణాలయంలో పెట్టినవాడు, వృద్ధాశ్రమంలో పెట్టినవాడు వెంకటేశ్వర స్వామి వారికి ఎన్ని సేవలు చేస్తే వాడి ముఖం చూస్తాడు స్వామి. వాడి ముఖం కూడా చూడటం. ఛీ ధూర్తుడు, అమ్మకి అన్నం పెట్టని వాడు, అమ్మని గౌరవించని వాడు, అమ్మ మీద ప్రేమ లేనివాడు వీడా నా దర్శనానికి అసహించుకుంటాడు. అమ్మని పూజించిన వాడు ఎవరున్నాడో వాడి ఇంటికి వెళ్ళి కూర్చుంటాడు. నేర్పాడు మనకి వకుళమాత దర్శనం చెయ్యాలి. వకుళమా పిల్లలతో వెంకటాచల దర్శనానికి వెళ్ళిన వాళ్ళందరూ గుడిలోకి వెళ్లే ముందు అమ్మని వెంకటేశ్వర స్వామి ఎంత నెత్తిన పెట్టుకున్నాడో, ద్వాపర యుగంలో ఇచ్చిన మాటకి కలియుగంలో ఎలా నిలబెట్టుకున్నాడో, ఆ అమ్మ వైభవం ఏమిటో, అమ్మ వంటశాలలోకి ఎలా చూస్తుంటుందో ఆ వకుళమాత దగ్గరికి వెళ్ళి చూపించాలి. ఆ అమ్మని చూడకుండా అక్కర్లేదన్నట్టు వెళ్ళిపోయిన వాడిని చూసి ఆయన ఎంత చిన్నబుచ్చుకుంటాడు. వకుళమాతని చూడకుండా వెళ్ళిపోవడం కన్నా ఘోరమైన నేరం వెంకటాచలంలో ఇంకోటి లేదు. చూడాలి. ఈ జాతి సంస్కృతి నిలబడేది, తల్లి మీద గౌరవం నిలబడేది ఆనందనిలయంలో వకుళమాత దర్శనం చేతనే. శంకర భగవత్పాదులంతటి వారు తల్లి శరీరం విడిచిపెడితే అరటి దొప్పలు పేర్చి అమ్మకి అంత్యేష్టి సంస్కారం చేశారు. భగవాన్ రమణులు మాతృభూతీశ్వరాలయం కట్టారు. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వామి శాస్త్ర సభలో ఉంటే అమ్మగారు శరీరం విడిచిపెట్టారన్న వార్త వచ్చింది. తంతి చదివి తల్లి శరీరం విడిచిపెట్టిన పీఠాధిపతి ఏం చెయ్యాలని అడిగారు శాస్త్రసభని. వాళ్ళు ఏదో చెప్పారు. ఇప్పుడు ఇది చెయ్యవలసిన సమయం ఆసన్నమైందని లేచిపోయారు. అమ్మ పేరు చెప్తే తండ్రి అయినా నమస్కారం చేస్తాడు. అమ్మ వస్తే కంచి కామకోటి నియమం, పీఠాధిపతులే లేచి నిలబడి నమస్కారం చెయ్యాలి అమ్మకి. అమ్మని అంత గౌరవించింది, వెంకటేశ్వరుడు అంత గౌరవించాడు, గౌరవిస్తున్నాడు. అది తెలుసుకోలేని నాడు ఎన్ని మాటలు నువ్వు వెంకటాచలం పెడితే ఎవరికి కావాలి? వెంకటేశ్వర స్వామిని చూసి నీకు ఆదివరాహమూర్తి అక్కర్లేదు, స్వామి పుష్కరిణి అక్కర్లేదు, వకుళమాత అక్కర్లేదు, నీకు వెంకటేశ్వరుడు అనుగ్రహం కలుగుతుందని ఎలా అనుకుంటున్నావు? వకుళమాత దర్శనంలోనే ఈ జాతి సంస్కృతి ఉంది, అమ్మని గౌరవించడం ఉంది. కాబట్టి మహానుభావుడు ఆనాడు ఆవిడికి మాటిచ్చాడు, శ్రీశైలే పూరయిష్యామి కించిత్ కాలాదనంతరం, శ్రీశైలంలో పూర్తి చేస్తానన్నమ్మా పూర్తి చేస్తానమ్మా అన్నాడు. రెండవ ప్రతిజ్ఞ, ఒకనాడు రామచంద్రమూర్తిగా ఉన్నాడు. కుశధ్వజుడు అనబడేటటువంటి ఒక ఋషి సాయంకాలం వేళలో పరమ సంతోషంతో వేదనాదం చేస్తున్నాడు. సామగానానికి ఈశ్వరుడు తొందరగా ప్రీతి పొందుతాడు. సామగానం అంటే అలా ఇలా ఉండదు, అంత అద్భుతంగా ఉంటుంది. ఆ శ్రీశైల దేవస్థానంలో ఒక సామవేద పండితులు వారు చేతిలో వీణ పట్టుకున్నట్టు పట్టుకుంటారు, వీణ ఉండదు, వీణ పట్టుకున్నట్టు పట్టుకుని వీణ తంత్రులు మీటుతున్నట్టు మీటుతూ సామవేదం చదువుతారు. మీకు మైక్రోఫోన్లో వింటూ ఉంటే వీణ వింటున్నట్టే ఉంటుంది. అందుకే సామగానానికి ఈశ్వరుడు వెంటనే పరవశుడవుతాడు. రావణుడు కైలాసాన్ని కదిపినప్పుడు ఈశ్వరుడు ఉగ్రరూపం ధరిస్తే సామగానం చేశాడు, ప్రసన్నుడయ్యాడు. అలాగే గజాసుర సంహారంలో త్రిశూలం మీద పైకెత్తి పెడితే సామగానం చేశాడు, ప్రసన్నుడై గజచర్మధారి అయ్యాడు. సామగానానికి ఈశ్వరుడంత పరవశిస్తాడు. అటువంటి సామగానం చేస్తున్నాడు ఆయన సాయంకాలం వేళ. ఆ వేదమే ఆడపిల్ల రూపాన్ని ధరించి వచ్చింది. ఆ శబ్దములు మారుతాయి తప్ప తత్వతః ఒకటే పదార్థం అదంతా. కాబట్టి ఇప్పుడు కుశములు అంటే ఆ ఉన్న దర్భల మీద పడుకుని ఆడపిల్ల కనపడింది. ఓ నేను పరమప్రీతితో వేదనాదం చేస్తే కనపడింది కాబట్టి ఈమె వేదవతి అన్నాడు. ఆమె అంది, నాకు విష్ణువు భర్త అంది. అమ్మా, నీలాగే వ్రతం బూనిన పార్వతి హిమవత్ పర్వతం మీద తపస్సు చేసింది, నువ్వు తపస్సు చెయ్యి అన్నాడు. ఆమె తపస్సు చేస్తోంది. రావణాసురుడు పుష్పక విమానంలో వచ్చి నీ తపస్సుకు మెచ్చాను, నిన్ను నేను స్వీకరిస్తానన్నాడు. ధూర్తుడా, నీ గురించి ఎవరు తపస్సు చేశాడు రా, నేను విష్ణువు గురించి తపస్సు చేశానంది. ఆమె కేశపాశాలు పట్టుకున్నాడు. ఆమె వెంటనే కేశపాశాలు తెంచుకుని దావాగ్ని ఎందు పడిపోయింది. అగ్నిహోత్రుడు ఇంత గొప్ప స్వరూపమని ఆమెని స్వీకరించి తన భార్య అయిన స్వాహాదేవికిచ్చి కాపాడమన్నాడు. ఇంతలో త్రేతాయుగంలో సీతాపహరణం జరుగుతోంది. రావణాసురుడు తన రథం మీద పెట్టుకున్న సీతాదేవిని ఎత్తుకుని వెళ్ళిపోతున్న సందర్భంలో అగ్నిహోత్రుడు రావణాసురుడికి కనపడి, ఓరి ధూర్తుడా, నువ్వు మాయామృగంగా మారమని మారీచుడికి చెప్తున్న విషయాన్ని శబ్దభేది విద్య చేత విన్నటువంటి ఆ శబ్దపరశు విద్య చేత విన్నటువంటి రామచంద్రమూర్తి సీతమ్మ తల్లిని ముందే నాకిచ్చి దాచేశాడు. ఈమె మాయా సీత, ఈ సీతని పట్టుకెడుతున్నావు అన్నాడు. ఎంత మంచి వార్త చెప్పావు, నీ దగ్గరున్న సీతనిమ్మన్నాడు. వేదవతిని అగ్నిహోత్రుడిచ్చాడు. సీతమ్మని తన వద్ద ఉంచుకున్నాడు. తదనంతరం రావణ సంహారం తర్వాత అగ్నిహోత్రంలోంచి సీతమ్మతో పాటు వేదవతి కూడా పైకొచ్చింది. నా స్థానంలో ఈమె కష్టములు పడింది అంటే ఇద్దరున్నారని కాదు, తత్వతః ఒకటే స్వరూపం కాబట్టి ఈమెని కూడా భార్యగా స్వీకరించమన్నారు.
ఈ అవతారంలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి, కలియుగంలో ఈమెని పద్మావతి అన్న పేరుతో స్వీకరిస్తాను అన్నాడు. ఆ వేదవతికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఆ వేదవతి అయోనిజగా ఆకాశరాజుకి మాధవ శర్మగా ఉన్నప్పుడు బ్రహ్మగారిచ్చిన వరం నిజమవడానికి ఆయన భూమి దున్నుతుంటే పద్మావతిగా ఆమె పైకొచ్చింది. ఇప్పుడు ఈ పద్మావతి వెంకటేశ్వరుడికి పరిణయం జరగాలి. అప్పుడు ఆయన అవతార ప్రయోజనాల్లో ఒక ప్రయోజనం పూర్తవుతుంది. ఇప్పుడు ఇది నడవాలి. అబ్బో ఏం నడుస్తుంది, ఎక్కడి పద్మావతి పరిణయం? సరే నేను ఒక విహంగ వీక్షణం చేస్తాను. ఇప్పుడు ఆయన ఒకనాడు గుర్రం ఎక్కి, వాయువు ఆయన గుర్రంగా ఉండేది, గుర్రం ఎక్కి వస్తున్నాడు. పద్మావతీదేవి చెలికెత్తెలతో విహరిస్తోంది. ఒక ఏనుగు గీంకరిస్తూ వస్తే ఆ చెలికెత్తెలు పద్మావతి